ఏండ్ల సంధి వస్తున్న సాంప్రదాయాన్ని అక్కడి మహిళలు ఇప్పటికీ పాటిస్తూనే ఉన్నారు. పాస్ట్ కల్చర్లో పడిపోకుండా ఓల్డ్ is gold అంటూ ఆనవాయితీని కంటిన్యూ చేస్తున్నారు. ఆషాఢంలో మహిళలంతా ఒకచోట చేరి మైదాకు పండుగను నిర్వహించారు. గోరంటాకుతో వచ్చే అందం ఏ ఇతర మెహందీతో రాదంటున్నారు. అరచేతిలో మైదాకు పెట్టుకుంటే ఆ అందమే వేరు. ఆషాఢమాసం మొదలైనప్పటి నుంచి ఊర్లలో మహిళలు, యువతల సందడి మొదలైంది.
ఎటువంటి క్రిములు కీటకాలు రాకుండా, ఎటువంటి జబ్బులు రాకుండా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడానికి ఈ యొక్క మైదాకు అనేది అందరికీ మంచిగా ఆరోగ్యాన్ని ఇస్తుంది, వేడిని కూడా తగ్గిస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా మహిళలు మైదాకు పెట్టుకొని సంతోషంగా ఉండాలని.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ సతీమణి మంజులతో కలిసి మెప్మా మహిళలందరూ, మహిళా ప్రజాప్రతినిధులు, మున్సిపల్ వార్డు మహిళా ఆఫీసర్లు, ఆర్పీలు ఒకచోట చేరి మైదాకును దంచి చేతులకు కాళ్లకు పెట్టుకున్నారు. ముఖ్యంగా హుస్నాబాద్లోని ఏ ఇంట్లో చూసినా ఆడవాళ్ల చేతులు గోరంటాకులతో మెరిసిపోతున్నాయి.
ఇప్పుడు జనరేషన్ అంతా కోన్ యూజ్ ఉంటారు. కోన్ కంటే మన ఈ ఆకు మంచిది. దీంట్లో ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి, మనకు తెలీదు, కాకపోతే తెలుసుకోవాలి అని ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఆకు పెట్టుకుంటే మన శరీరంలో ఉన్న వేడి తగ్గుతుంది అండ్ దీంతో ఉన్న బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. మనం లేడీస్ ఎందుకు పెట్టుకుంటారంటే ఇది మెయిన్గా మనం వాటర్లో ఎక్కువ ఉంటాము. ఈ వాటర్లో ఉంటాం కాబట్టి మనకి ఏవి క్రిములు కీటకాలు ఏది పెడతామో తెలీదు. ఇది పెడితే ఏంటంటే క్రిములు కీటకాలు అవేమి ఇదవ్వకుండా మనకి వాటర్తో వచ్చే ఏది కూడా రాకుండా ఉంటుంది అనమాట ఇది పెడితే. అండ్ కాళ్ళు కూడా పగలకుండా ఉంటాయి. ఇది పెడితే వేడిని తగ్గిస్తుంది, ప్లస్ మన కాళ్ళు కూడా బాగుంటాయి. పదనలో ఉండకుండా, పదనలో ఉంటే మన కాళ్ళు దెబ్బతింటాయి, అవి కూడా చెడిపోకుండా ఉంటాయి. ఇది మంచిది ఆకు పెట్టుకుంటే కోన్ కంటే అని నా అభిప్రాయం. అండ్ ఇక్కడ మీరందరూ వచ్చి ఇక్కడ ఇది సెలబ్రేట్ చేయడం నాకు చాలా నచ్చింది. I'm very happy.
మన పండగలు ఆచార వ్యవహారాలలో ఏదో ఒక అర్థం ఉంటుందన్నారు పెద్దోళ్ళు. అందులో మైదాకు ఒకటి అని చెప్తున్నారు. మన ఇంట్లో పండగైనా పబ్బమైనా అమ్మాయిల చేతులు కాళ్ళ మెహందీతో మెరిసిపోతాయి. ఇక ఆషాఢ మాసంలో వచ్చే ఆకును నూరి చేతులకు పెట్టుకుంటే శరీరానికి కూడా ఎంతో మంచిదని చెప్తున్నారు. ఇందులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని మహిళలు చెప్తున్నారు.
ఈ ఆషాఢంలో గోరంటాకు వర్షాలు బాగా పడతాయి కాబట్టి చెట్లు ఎగిరిచ్చి చల్లగా పచ్చగా ఉంటాయి కాబట్టి ఆకు చూసి తెంపుకొని ఆషాఢ మాసం శ్రావణ మాసంలో ఈ గోరంటాకు మహిళలు పెట్టుకోవడం జరుగుతుంది. అందులో ఇంకా వర్షాలు పడితే కాళ్ళు చెడతాయి. కాళ్ళకు కూడా పాదాల లెక్క పైరాల లెక్క కూడా మేము మహిళలము గోరంటాకు పెట్టుకోవడం జరుగుతుంది. ఈ చేతులకు కూడా గోరంటాకు పెట్టుకోవడం జరుగుతుంది. చాలా వర్షాకాలం కాబట్టి సీజన్ ఉంటుంది కాబట్టి జలుబులు అవి ఇవి రాకుండా వేడి తీసేసి చల్లదనాన్ని ఇస్తుంది కాబట్టి ఈ గోరంటాకు సంబరాలను జరుపుకోవడం జరిగింది.
మైదాకు రోట్లో వేసి మెత్తగా నూరుతారు. ఆషాఢంలో తప్పకుండా సరిగా 5 సార్లు మైదాకు పెట్టుకోవాలని పెద్దలు చెప్తారు. ఎర్రగా పండితే మంచి మొగడొస్తాడని, గర్భవతులు మైదాకు మింగితే పండంటి ఎర్రటి బిడ్డలు పుడతారని నమ్మకం.
ఆరోగ్య సమస్యలు ఆషాఢంలోనే ఎక్కువగా అధిగమించే అవకాశం ఉంటుంది. మహిళలు, కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతుర్లు, యువతి యువకులు, ఎందుకంటే ప్రతి ఒక్కరము కూడా ఈ మైదాకు పెట్టుకొని ఆరోగ్య సమస్యల నుంచి బయటపడడానికి ఇది ఒక మంచి అవకాశము. ఫ్రెండ్స్, పిల్లలందరూ ఎక్కువగా ఏంటంటే తక్కువ సమయంలో రెడ్గా వాడే మైదాకు కోసం కోన్ల గురించి ఆలోచించే అవకాశం లేకుండా ఉంటే బాగుంటుంది. అనారోగ్యాన్ని గురి కాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఏదైతే ఆకు మైదాకును ఉపయోగించి ఆ యువకులు ఆషాఢం ఏదైతే కొత్త పెళ్లి అయిన అమ్మాయిలు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి సంతోషంగా 5 సార్లు ఆషాఢంలో ఈ మైదాకు అనేది పెట్టుకోవడం అనేది జరుగుతుంది.
ప్రస్తుతం పెరిగిన ఫాస్ట్ కల్చర్లో మైదాకు ఎక్కడా కనిపించడం లేదు. షాపుల్లో మెహందీ దొరుకుతుండడంతో వాటిని పెట్టుకుంటున్నారు. అసలు ఇప్పటి వరకు మైదా కంటే ఎట్లా ఉంటుందో తెలుస్తలేదంటున్నారు. తులసి చెట్టు లాగానే మైదాకు చెట్లను కూడా ఇంట్లో పెంచుకోవాలని అంటున్నారు.